ఈరోజు దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కాత్యాయనీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే అమ్మవారికి కేసరి బాతును నైవేద్యంగా సమర్పించాలి. గృహంలో కేసరి బాత్ నైవేద్యం సమర్పిస్తే కాత్యాయని అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. కూష్మాండాదేవికి అల్లంగారెలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి అల్లంగారెలు ఈరోజు గృహంలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే కూష్మాండాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరతాయి. సమయాన్ని బట్టి కూడా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఈ దేవీ నవరాత్రుల్లో ఉదయం పూట అమ్మవారి పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉండాలి. దానివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది, మనోభీష్టాలు త్వరగా నెరవేర్చుకోవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు వాటిలో విఘ్నాలు అనేవి తొలగిపోవాలి. అలా జరగాలంటే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు ఉదయం పూట అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. సాయంకాలం పూట దేవీ పూజ చేసే వాళ్ళందరూ వడపప్పు, పానకము, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే అమ్మవారికి పేలాలు, చెరకు ముక్కలంటే కూడా ఎంతో ప్రీతిపాత్రం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పేలాలు, చెరకు ముక్కలు సమర్పించడం ద్వారా కూడా అనేక రకాలైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే రోజుకొక నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి వండిన అన్నాన్నే నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అన్నము, పప్పు, కూర వీటన్నిటినీ ఒక విస్తరిలో లేదా పళ్ళెంలో ఏర్పాటు చేసి ఈ మహానైవేద్యాన్ని రోజు అమ్మవారికి సమర్పించండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లో రోజుకొక నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ప్రతిరోజు అమ్మవారికి పులిహోర, పెరుగన్న నైవేద్యంగా సమర్పించినా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే అమ్మవారిని పూజించుకునే వాళ్ళు చిత్రపటము, విగ్రహము, కలశము, శ్రీచక్రము ఇలా నాలుగు విధి విధానాలతో అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. చిత్రపటం ఏర్పాటు చేసిన వాళ్ళు, విగ్రహం ఏర్పాటు చేసిన వాళ్ళు కఠిన నియమాలు ఉండాల్సిన అవసరం లేదు. కానీ కలశం ఏర్పాటు చేసిన వాళ్ళు, శ్రీచక్రార్చన చేసేవాళ్ళు మాత్రం కొన్ని కఠినమైనటువంటి నియమాలు తప్పకుండా పాటించాలి. దేవీ నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లో నది దాటకూడదు.
పొలిమేర దాటకూడదు. ఈ నియమాన్ని పాటించాలి. ప్రతిరోజు భూశయనం చేయాలి. అలాగే ఉల్లిపాయ ఆహారంలో స్వీకరించకూడదు. దీక్షా కంకణం ధరించాలి. ఇవన్నీ కూడా కలశం ఏర్పాటు చేసుకుని, శ్రీచక్రం ఏర్పాటు చేసుకుని అమ్మవారిని పూజించే వాళ్ళు తప్పకుండా పాటించాలి. అలాగే చిత్రపటం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శ్రీచక్రానికి కూడా కుంకుమార్చన చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. విగ్రహం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు మాత్రం విగ్రహానికి ప్రతిరోజు అభిషేకం చేసుకోవటం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. చిత్రపటానికి పూజ చేస్తున్నా, విగ్రహానికి పూజ చేస్తున్నా, ఉదయం పూట సాయంత్రం పూట ఎప్పుడు పూజ చేస్తున్నా ఓం విశ్వమాత్రేయ నమః ఈ మంత్రాన్ని అన్ని సమయాల్లో మనసులో స్మరించుకుంటూ ఉండండి. దేవీ నవరాత్రుల్లో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా సరే ఓం విశ్వమాత్రేయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ ఉన్నట్లయితే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. ఈ విధి విధానాలు పాటించండి. అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి.